gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం శ్రావణ శుక్రవారం అమ్మవారికి సొంతం అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. చంద్రుడు శ్రవణ నక్షత్రాన్ని సంచరించే సమయంలో వచ్చే మాసాన్ని శ్రావణ మాసం అంటారు. విశిష్టమైన నక్షత్రాల్లో శ్రవణ ఒకటి అని జ్యోతిష్యుల అభిప్రాయం. పైగా అది శ్రీ మహావిష్ణువుకి జన్మ నక్షత్రం. సకల వరాలను ఒసగే ఆ అనుగ్రహ దంపతుల్ని సేవించేందుకు ఇంతకంటే గొప్ప సమయం ఇంకేముంటుంది? శ్రవణమంటే వినడం అన్న అర్థం కూడా వస్తుంది కదా. ఈ మాసంలో తనని సేవించేవారి మొరలను అమ్మవారు తప్పక ఆలకిస్తారని నమ్మకం. అమ్మవారు మన మొరలను వినడమే కాదు, పెద్దలు చెప్పే అనుగ్రహ భాషణలు మనం విని ఆచరించడానికి కూడా ఇది గొప్ప సమయమన్నమాట. నూతన వధు అత్తవారింట్లో అడుగుపెట్టాలన్నా, శుభకార్యాలు చేపట్టాలన్నా, గృహ నిర్మాణం వంటి పనులు మొదలుపెట్టాలన్నా, నోములు ఆచరించాలన్నా శ్రావణమాసం అత్యుత్తమం. అందులోనూ శుక్రవారమంటే ఇంకా చెప్పేదేముంది? స్త్రీలకు ఐదవతనాన్ని, అష్టైశ్వర్యాలను అందించే అమ్మవారిని ఎంతో భక్తితో కొలుస్తూ ఉంటారు. ఎప్పటిలాగానే తన చల్లని చూపుని తమ మీద నిలిపి ఉంచాలని కోరుకుంటారు. శ్రావణ శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి ఇంటి గడపలకు పసుపు కుంకుమలు అద్దుతారు. అమ్మవారిని పుష్పాలతో పూజిస్తారు. పాయసం, చక్కెర పొంగలి, పరవాన్నం వంటి నైవేద్యాలను అందిస్తారు. వీటితో పాటు పూర్ణంబూరల్ని కూడా ప్రసాదంగా వండి పెడితే మంచిదంటారు పెద్దలు. ఇక మధ్యాహ్నం భోజనానికి ఒక ముత్తైదువును ఆహ్వానిస్తారు. ఆమెను సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించి భోజనాది సత్కారాలతో సేవించి తాంబూలంతో పాటు నూతన వస్త్రాలను అందిస్తారు. సాయంత్రం వేళ ముత్తైదులను పేరంటానికి పిలిచి శనగలు, తమలపాకు, వక్క, అరటి పండ్లతో కూడిన తాంబూలాన్ని అందించి తమకి ఆశీర్వాద బలాన్ని అందించవలసిందిగా వేడుకుంటారు. సాధారణంగా శ్రావణమాసంలో వచ్చే రెండవ శుక్రవారం నాడు ఆడవారు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే రెండవ వారం ఏదైనా అవాంతరం వస్తుంది అనుకునేవారు అప్పటి వరకు వేచి ఉండకుండా తొలి శుక్రవారం రోజునే ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వరాలని ఒసగేందుకు ఆ తల్లి సిద్ధంగా ఉంటే ప్రతి శుక్రవారమే వరలక్ష్మీదే కదా. అందుకని శ్రావణమాసంలో ప్రతి శుక్రవారం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు.